ఈరోజు మేము ముందుకైతే మీకు టోటల్గా మొత్తం పన్నెండు కార్లు అయితే తీసుకురావడం జరిగిందండి. అండ్ అందరికీ నమస్తే, welcome to V N Cars. ఈ రోజు మేము ముందుకైతే మీకు టోటల్గా మొత్తం పన్నెండు కార్లు అయితే తీసుకురావడం జరిగిందండి. మన దగ్గర ప్రజెంట్ ఏంటంటే తొంభై వేల నుంచి మనకి లాస్ట్ మనకి పది లక్షల వరకు కూడా కార్లు మన దగ్గర ఉండడం జరిగింది. అవి ఏవేంటి అన్నది మొత్తం టోటల్గా బై పిన్ టు పిన్ పాటు ఒక్కొక్క కారుగా మీకు టోటల్గా రేట్లు అన్నది ఎలా ఉన్నాయి ఏంటన్నది అన్ని చూపిస్తాను, ఒకసారి చూద్దామండి. అలాగే మనం ఎర్టిగా కారు కూడా పెట్టడం జరిగిందండి. రెండు వేల పదిహేడు ఎండింగ్ పద్దెనిమిది రిజిస్ట్రేషన్ మనం ఐదు లక్షల ఎనభై వేలు ఆల్రెడీ మనం వీడియోలో పెట్టడం జరిగింది. ఆ కారు కోసం చాలామంది ఫోన్ చేస్తున్నారు. ఆ కారు ఏంటంటే సేల్ అయిపోయిందండి. ఆల్రెడీ మనకి అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళారు వాళ్ళు. రేపు కానీ ఎల్లుండి కానీ వాళ్ళు కారు తీసుకెళ్ళిపోతారండి. టోటల్గా మనం క్యాష్ కావడం జరిగింది. అది మీకు రేటు కూడా నేను కారు ఇచ్చే ముందు మీకు రివ్యూలు చెప్తాను. నేను టోటల్గా ఎంతకి ఇచ్చాను ఏంటన్నది కూడా నేను వీడియో అయి పెడతాను. ఆ కార్ అయితే సేల్ అయిపోయిందండి. ఎర్టిగా అయితే ప్రజెంట్ మన దగ్గర లేదు, ఓన్లీ వేరే కార్స్ ఉన్నాయి. అవి ఏంటన్నది ఒకసారి వీడియోలో చూద్దాం. ముందుగా మనకి అడ్రస్ అయితే చెప్తానండి. ఇది వచ్చితే మనకి యానం, ఈస్ట్ గోదావరి యానంలో అయితే మన vn cars అనేది ఉండడం జరిగింది. మన దగ్గరలో అయితే శారదాదేవి టెంపుల్ ఉందండి. లేదంటే మీరు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి vn cars యానం అని మీకు టైప్ చేసినా మన లొకేషన్ చూపిస్తుంది. లేదంటే మనకి స్క్రీన్ మీద మీకు నెంబర్లు ఉంటాయి, రెండు కూడా వాట్సాప్ నెంబర్లు అండి. దాంట్లో మీకు లొకేషన్ అని చెప్పినా సరే మీకు లొకేషన్ పెట్టడం జరుగుతుంది. లేదంటే మీకు ఏమైనా అడ్రస్ కావాలన్నా మనం టోటల్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. సో మీకు ఏదన్నా డౌట్స్ ఏమన్నా ఉంటే మీకు టోటల్గా మనకి ఫోన్ చేసి అయితే కనుక్కోవచ్చు. అంటే ఈ కార్స్ విధంగా టోటల్గా మీరు వీడియోలో మొత్తం టోటల్గా చెప్తాను నేను. సో ముందుగా ఏంటంటే మనకి వీడియో చూడకుండా మళ్ళీ మనకి కార్ చూడగానే మనకి ఎంత తిరిగింది ఏంటన్నది మళ్ళీ మనకి మొదటి నుంచి అడుగుతున్నారు. అలా కాకుండా మన వీడియో చూసినట్టే ఇట్లా మీకు టోటల్గా దాంట్లో డీటెయిల్స్ అని చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఎంతవరకు వస్తుంది ఏంటో ఫైనల్ కావాలంటే మాకు ఫోన్ చేసి అయితే అడగొచ్చండి. సో మన ఫస్ట్ మీకు తొంభై వేలు కారు నుంచి అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేదానికి Alto LXI అండి. Alto LXI ఏపీ రిజిస్ట్రేషన్ బండి, double five double six fancy number బండి, రెండు వేల పది మోడల్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే మనకి డెబ్బై సారీ అండి అరవై ఎనిమిది వేలు అయితే రీడింగ్ తిరిగింది. ఇది సెకండ్ ఓనర్ బండి అండి. బండి కూడా మనకి చాలా బాగుంది. ఇంజిన్ సైడ్ అంతా బాగుంది. ఓన్లీ ఏసీ అయితే మనకి కూలింగ్ రావట్లేదు, అది చేయించుకోవాలి. టైర్స్ కూడా మనకు ఎంతో ఒక థర్టీ పర్సెంట్ అయితే టైర్లు ఉంటాయి. ఇన్సూరెన్స్ ఉంది మనకి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి వరకు అయితే మనకి ఇన్సూరెన్స్ ఉంది. పొల్యూషన్ కూడా సేమ్ అక్కడి వరకు అయితే ఉన్నదండి. కార్ లైఫ్ వచ్చేటప్పటికి మనకి రెండు వేల ముప్పై వరకు ఉందండి. మొన్నే లాస్ట్ టైం చేయించారు వాళ్ళు, ఫైవ్ ఇయర్స్కి అయితే చేయించారు. బండి రేట్ వచ్చేటప్పటికి కస్టమర్ తొంభై వేలు చెప్తున్నారండి. ఇంకొక మీరు ఒక ఐదు వేలు అటు ఇటులో అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా ఒకసారి కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి ఇయోన్ ఎరా ప్లస్ అండి.
ఇయోన్ ఎరా ప్లస్ రెండు వేల పదిహేడు మోడల్. రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై నాలుగు వేల ఆరు వందలు తిరిగిందండి రీడింగ్. ఇది ఫస్ట్ సెకండ్ ఓనర్ బండి అండి. బండి మనకి పీవై రిజిస్ట్రేషన్ అండి, అంటే మనకి యానో రిజిస్ట్రేషన్ బండి. కార్ రేట్ వచ్చేటప్పుడు కస్టమర్ వచ్చేసి మనకి లక్ష తొంభై ఐదు వేలు అయితే రేట్ రేట్ చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే ఇంకొక ఐదు వేలు పదివేలు అటు ఇటులో ఇవ్వడం జరుగుతుందండి. బండి కూడా చాలా బాగుంది ఇది అంతా కూడా. జస్ట్ మీకు ఎదరు బానెట్ దగ్గరని అలాగే మీకు ఫ్రంట్ వీల్ వెనకాల సైడ్ కొద్దిగా రెస్ట్ అయితే వచ్చింది, అవి చేయించుకుంటే సరిపోతుంది. ఇంజిన్ సైడ్ కానీ ఏసీ కానీ సస్పెన్షన్ కానీ అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇంకా రేట్ అనేది కూడా మీకు తగ్గించి అయితే ఇవ్వడం జరుగుతుందండి. లక్ష తొంభై ఐదు వేలు అయితే కస్టమర్ రేట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి మీకు అది కారు వచ్చేటప్పటికి అది లక్ష అంటే తొంభై వేలు, తర్వాత రెండు లక్షల లోపు ఉన్నదండి. ఇదైతే మూడు లక్షల లోపు. ఇది వచ్చేటప్పటికి రెండు వేల పదమూడు మోడల్ హోండా సిటీ, ఇది ఎస్ఎంటీ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది. సెకండ్ ఓనర్ బండి, పీవై రిజిస్ట్రేషన్ అండి. మీకు టోటల్గా పేపర్స్ అన్ని కూడా వ్యాలిడ్లో ఉన్నాయి. ఇది రేట్ వచ్చేటప్పుడు కస్టమర్ రెండు లక్షల ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీకు కార్ చూసుకుంటే ఒక ఐదు వేలు అటు ఇటులో కూడా మీకు కార్ ఇవ్వడం జరుగుతుందండి. బండి ఇది కూడా డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది. రీడింగ్ కూడా ఒరిజినల్. బండి కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. మూడు బండ్లు కూడా బాగున్నాయి. మీకు ఏమన్నా తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే కనుక తీసుకోవచ్చు. ఇదే బడ్జెట్లో మనకి టాటా జస్ట్ కూడా ఉంది, అది కూడా చూద్దాం. నెక్స్ట్ బండి వచ్చింది టాటా జస్ట్ అండి. Tata Zest X M A P registration బండి. రీడింగ్ చూసుకున్నట్లయితే మనకి లక్ష నలభై వేలు రీడింగ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్. బండి కూడా చాలా క్వాలిటీగా ఉందండి. ఓన్లీ మనకి కింద లైట్గా చిన్న రెస్ట్ ఉంది, కింద మాత్రం ఉందండి. పైన ఎక్కడ డోర్లు కానీ ఏమీ లేదు. లైట్గా మీకు రన్నింగ్ బోర్డ్స్కి మాత్రం చిన్న చిన్న రెస్ట్ వచ్చింది, అవి చేయించుకుంటే సరిపోతుంది. బండి లక్ష నలభై వేలు తిరిగింది. ఏపీ రిజిస్ట్రేషన్ బండి అండి. మాన్యువల్ గేర్, డీజిల్. మీకు మైలేజ్ కూడా మీకు ట్వంటీ లోపు వస్తుంది. బండి కూడా బాగుంటుందండి. ఇది రేట్ వచ్చేటప్పటికి రెండు లక్షల ఎనభై వేలు కస్టమర్ చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే పదివేలు అటు ఇటు అయితే ఇవ్వచ్చండి. బండి కూడా చాలా బాగుంది. మీకు ఏమన్నా తక్కువ బడ్జెట్లో ట్రావెల్ విధంగా ఎవరికైనా తిప్పుకుందాం అన్న వాళ్ళు కూడా బాగుంటుంది. రెండు వేల పదహారు మోడల్ అండి. బండి కూడా లక్ష నలభై వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్. ఇంజిన్ కూడా ఎక్కడ చిన్న లీక్ కూడా లేదండి. చాలా ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ అయితే మాత్రం. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకుంటే మీకు ఒక ఐదు వేలు అటు ఇటులో అయితే మనం బండి తీసుకుని ఇవ్వచ్చు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి ఎక్స్యూవీ త్రీ హండ్రెడ్ అండి. ఇది మోడల్ వచ్చేటప్పటికి రెండు వేల ఇరవై రెండు మూడు నెలలు తీశారు. ఇరవై మూడు అయితే రిజిస్ట్రేషన్ అయిందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే లక్ష కిలోమీటర్లు తిరిగిందండి. అలాగే షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. ఇది ఏంటంటే మనకి డబ్ల్యూ సిక్స్ అండి. X U V three hundred W six, sun roof వచ్చింది. మాన్యువల్ గేర్, డీజిల్ వేరియంట్ అండి. మైలేజ్ కూడా మీకు ట్వంటీ వరకు అయితే మాక్సిమం ట్వంటీ వరకు అయితే మైలేజ్ కూడా వస్తుందని కస్టమర్ చెప్పడం జరిగింది. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉందండి. పేపర్స్ అన్ని వ్యాలిడ్లో ఉన్నాయి. ఇది రేట్ వచ్చేటప్పటికి మనం ఏడు లక్షల ఎనభై వేలు చెప్తున్నాం అండి. మీరు కార్ చూసుకుంటే ఒక ఇరవై వేలు అటు ఇటులో అయితే కూడా ఇవ్వచ్చు. బండి బాగుంది. మీకు ఏమన్నా బ్లాక్ కలర్ మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే సన్ రూఫ్తో సహా ఉందండి. బండి డీజిల్ వేరియంట్. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఫైనాన్స్ అవైలబిలిటీ కూడా ఉంటుందండి. ఎందుకంటే ఇవన్నీ లోకల్ బండ్లే కాబట్టి ఫైనాన్స్ అవైలబిలిటీ ఉంటుంది. ఓన్లీ మీకు తొంభై వేలు అలాగే మీకు రెండు లక్షల లోపు చెప్పిన మా కార్ అయితే మీకు ఫైనాన్స్ అవ్వదు. కన్వే అండి రెండు వేల పదహారు కానీ మీకు ఈ కారు కానీ ఇంకా వేరే కార్స్ కూడా ఉన్నాయి, అవి కూడా ఫైనాన్స్లో అవుతాయండి. వెస్ట్ బెంగాల్ బల్కి అవ్వదండి. ఓన్లీ మనకి లోకల్ రిజిస్ట్రేషన్ యానం కానీ లేదంటే ఏపీ ఏపీ కార్స్ కానీ రెండింటికి ఫైనాన్స్ అవైలబిలిటీ కూడా ఉంటుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా ఒకసారి కార్ వచ్చి ట్రైల్ అయ్యి చూసుకుని అయితే తీసుకోవచ్చు. బండి బాగుందని అంతా కూడా షోరూంలో చేయించారు, మొత్తం ట్రాక్ కూడా ఉందన్నారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకుంటే మనం రేట్ కూడా కొద్దిగా మాట్లాడైతే తీసుకోవచ్చండి.
నెక్స్ట్ బండి వచ్చేసరికి XUV five hundred అండి. మీకు త్రీ హండ్రెడ్ చూసారు, ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్. ఇది రెండు వేల పదమూడు ఎండింగ్ తీశారు, పద్నాలుగు రిజిస్ట్రేషన్ అయిందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే లక్ష కిలోమీటర్లు తిరిగింది, లక్ష అంతే లక్ష వరకు రీడింగ్ తిరిగింది. ఏపీ రిజిస్ట్రేషన్ బండి, త్రీ త్రిబుల్ నైన్ నెంబర్ అండి. బండి నెంబర్ కూడా బాగుంది. ఇది రేట్ వచ్చేటప్పటికి కస్టమర్ వచ్చేసి మనకి ఐదు లక్షలు చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే ఒక ఇరవై వేలు అటు అటు ఇటులో ఉంటుందండి, అంత మించి అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఎందుకంటే ఆయన నాలుగు లక్షల ఎనభై వేలు అయితే టోటల్గా అంతకు మించి రెండు రూపాయి కూడా తగ్గనని చెప్పేశారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ రేటు తీసుకోవచ్చు అనుకుంటే కనుక తీసుకోండి, లేదంటే ఈ బండి మీకు పక్కన పెట్టేయచ్చు. మీకు దీని మీద ఇంకా వేరే రూపాయి కూడా తగ్గదండి నేను చెప్పేస్తున్నాను ముందు. ఎందుకంటే ఓనర్ గారు ఆల్రెడీ మనం ఫైనల్ ఎంతకి ఇస్తారని అడగడం జరిగింది. ఆయన నాలుగు ఎనభై అయితే ఇస్తానని, లేదంటే ఉంచేసుకుంటానని చెప్పారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తీసుకోవచ్చండి. ఇది బండి ఇంజిన్ సైడ్ అయితే మాత్రం రీడింగ్ ఒరిజినలే కాదన్నది అయితే నేను చెక్ చేయించలేదు, ఎందుకంటే మనకి ట్యాంపరింగ్ అయిందని నా ఉద్దేశం. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా ఒకసారి వచ్చి కారు మీ మెకానిక్ కావాలని తీసి తెచ్చుకుని చెక్ చేయించుకుని తీసుకోవచ్చండి. ఎందుకంటే customer original reading first owner బండి అండి ఇది. కస్టమర్ ఏంటంటే మనకు ఒరిజినల్ రీడింగ్ అని చెప్పారు, కానీ మనకి ఏంటంటే ట్యాంపరింగ్ అయినట్టుగా మనకి అర్థమైపోద్ది. ఎందుకంటే ఇంజిన్ సౌండ్ చూస్తే తెలిసిపోద్ది. దాని విధంగా అయితే మనకి ఇది ట్యాంపరింగ్ అయిందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. ఇన్సూరెన్స్ అయిపోతుంది, ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. రెండు వేల పదమూడు ఎండింగ్ పన్నెండు నెలల్లో తీశారు, రెండు వేల పద్నాలుగు రిజిస్ట్రేషన్ అయిందండి. డబ్ల్యూ ఎయిట్ మనకి diesel variant, manual gear. Next బండి s-cross అండి. Maruti Suzuki S Cross Delta variant, A P registration బండి అండి. రెండు వేల పద్దెనిమిది ఎండింగ్లో తీశారు, పంతొమ్మిది రిజిస్ట్రేషన్ అయిందండి. ఇది కార్ రేట్ వచ్చేటప్పుడు కస్టమర్ వచ్చేసి మనకి ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది అయితే తగ్గించవచ్చు. బండి బాగుందండి ఇది కూడా. ట్రాక్ అయితే మనకి షోరూమ్ ట్రాక్ అయితే మనకి అరవై వేల వరకు ఎంత ఉందండి. ఆ తర్వాత అయితే మనం బయట చేయించుకున్నారు. బండి ఇంజిన్ సైడ్ అంతా కూడా బాగానే ఉంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే సార్ చూసుకుంటే మాట్లాడుకోవచ్చు. రేట్ కూడా ఇంకా తగ్గించి అయితే వచ్చండి. ఆరు యాభై కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది మోడల్ అండి, రిజిస్ట్రేషన్ పంతొమ్మిది, మ్యానుఫ్యాక్చర్ పద్దెనిమిది అండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కార్ చూసుకుంటే ఇంకా రేట్ కూడా తగ్గించవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి citron C three అండి, ఏపీ రిజిస్ట్రేషన్ బండి, రెండు వేల ఇరవై మూడు మోడల్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేలు మాత్రమే రీడింగ్ తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి, షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి. ఫస్ట్ వారంటీ అయింది అంతే. తర్వాత ఇంక మళ్ళీ నెక్స్ట్ మనకి ఇరవై వేలకి అయితే వెళ్ళలేదు ఇంకా నీళ్ళు, ఎందుకంటే మనకి పద్నాలుగు వేలు మాత్రమే రీడింగ్ తిరిగింది. వైట్ కలర్ బండి, బండి కూడా బాగుందండి. ఇక డైరెక్ట్గా షోరూమ్ నుంచి తెచ్చిన పీస్ అంతే, మన పద్నాలుగు వేలు తిరిగారు అంతేనండి. ఇది రేట్ వచ్చేటప్పుడు కస్టమర్ ఆరు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే ఇంకో రేటు అటు ఇటులో మనకి ఒక ఇరవై ముప్పై వేలు అయితే తగ్గించవచ్చు. బండి బాగుందండి అంతా కూడా. citron C three ఏంటంటే చాలా మందికి తెలియదు, ఈ కంపెనీ కోసం మనకి పెద్ద పెద్ద ఎవరికి తెలియదు. సో దానివల్ల అంటే కొద్దిగా మనకి ఇది ఎవరో పెద్ద ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఒకవేళ మీకు ఏమన్నా ఈ కంపెనీ విధంగా మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉండి ఎవరైనా తీసుకుందాం అనుకుంటే కనుక కారు మన దగ్గర ఉందండి. ఏపీ రిజిస్ట్రేషన్ బండి, ఎటువంటి ట్యాక్స్ కానీ ఏం పడదు. ఇది కార్ రేట్ వచ్చేసరికి ఆరు ఎనభై చెప్తున్నాం అండి. మీకు ఇంకా రేట్ తగ్గించవచ్చు. పద్నాలుగు వేలు మాత్రమే తిరిగింది, రెండు వేల ఇరవై మూడు model, petrol variant, manual gear అండి, citron C three. Next బండి వచ్చేసరికి స్విఫ్ట్ అండి. మారుతి సుజుకి స్విఫ్ట్ రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి, మాన్యువల్ గేర్, డీజిల్, మనకి పీవై జీరో ఫోర్ రిజిస్ట్రేషన్ అండి. ఇది రీడింగ్ వచ్చేసరికి తొంభై వేలు తిరిగింది. మనకి మైలేజ్ కూడా ట్వంటీ ప్లస్ వస్తుంది. షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి. బండి చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఓన్లీ టైర్లు ఒకటి దీంట్లో వాంటింగ్ టైర్లు చేయించుకోవాలి. మనకి నాలుగు కూడా ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయి అంతేనండి. మన కస్టమర్ రేట్ వచ్చి మనకి నాలుగు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది తగ్గించవచ్చు. ఫైనాన్స్ అవైలబిలిటీ ఉంటుంది. అలాగే మనకి citron C three కూడా ఫైనాన్స్ అవుతుంది, s-cross అవుతుంది, XUV five hundred కూడా మనకి ఫైనాన్స్ అవుతుందండి. అలాగే XUV three hundred కూడా ఫైనాన్స్ అవుతుంది. అలాగే టాటా జస్ట్ కూడా ఫైనాన్స్ అవుతుందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫైనాన్స్ కూడా అవుతాయి. ఎందుకంటే ఇక్కడ వరకు కూడా నేను పెట్టినవన్నీ కూడా ఓన్లీ మనకి ఏపీ ప్లస్ పీవై రిజిస్ట్రేషన్ అండి, రెండు కూడా మనకి ఫైనాన్స్లో అవుతాయి. నెక్స్ట్ బండి మనకి Volkswagen Vento రెండు మీకు రేట్లు అయితే చెప్తాను. అవి అయితే ఫైనాన్స్లో అవుతుందండి, ఓన్లీ క్యాష్ పెట్టి తీసుకోవాలి. ఇది స్విఫ్ట్ చాలా మంది అడుగుతున్నారు, మనకి డీజిల్ వేరియంట్లో మనకి చాలా మంది అడుగుతున్నారు. స్విఫ్ట్ బాగుందండి, రెండు వేల పద్దెనిమిది మోడల్ వీడిఐ ఫస్ట్ ఓనర్ బండి, ఓన్లీ తొంభై వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి. అది కస్టమర్ రేట్ వచ్చి మనకి నాలుగు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. మీకు ఇంకా రేట్ అనేది తగ్గించవచ్చండి. బండి బాగుంది, ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా వచ్చి చూసుకుని రేటు మాట్లాడుకోవచ్చండి. నెక్స్ట్ రెండు కార్లు వెంటోల్ అండి. ఇది డీజిల్, ఇది పెట్రోల్ అండి. ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్, ఇది వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడల్ అండి. బండి ఇది చూసుకున్నట్లయితే హైలాండ్ ప్లస్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై మూడు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్, డాక్టర్ యూస్ చేసిన కార్ ఇది. బండి కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది, షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి. రేట్ వచ్చేటప్పుడు మనం ఆరు లక్షల ఇరవై వేలు చెప్తున్నాం అండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా చూసుకుంటే మనకి రేట్ కూడా తగ్గించవచ్చు. బండి బాగుందండి. డీజిల్ కూడా మైలేజ్ మనకి ట్వంటీ టూ వస్తుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. హైలాండ్ ప్లస్ టాప్ మోడల్ అండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి వెంటో, ఇది రెండు వేల ఇరవై ఒకటి మోడల్ అండి. రీడింగ్ అరవై నాలుగు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి, పెట్రోల్ అండి. ఇది మనకి వన్ లీటర్ ఇంజిన్తో వస్తుంది. ఇది బండి కూడా చాలా బాగుంది. ఇది వన్ పాయింట్ ఫైవ్ అండి. ఇది వన్ లీటర్ ఇంజిన్. ఇది కూడా మైలేజ్ మనకి పంతొమ్మిది వరకు వస్తుంది. బై రోడ్ వేసుకొచ్చాం. బండి చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది కూడా అరవై నాలుగు వేలు తిరిగింది. ఇది రేట్ వచ్చేటప్పటికి మనం ఆరు ఇరవై చెప్తున్నాం అండి. మీకు రేట్ చూ మనకి ఇంకా ఏమన్నా కారు చూసుకుని మనం ఏమన్నా తగ్గించాలంటే మనకు ఒక యాభై వేల వరకు ఇంకా రేట్ తగ్గించవచ్చు. మీకు ఐదు డెబ్బై అలా అయితే రేట్ ఇవ్వడం జరుగుతుందండి. ఇది కూడా సేమ్ టు సేమ్ అదే రేట్కి ఇవ్వతాం. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కార్లు చూసుకుంటే మీకు ఆ రేట్లు ఇంకా మనం తగ్గించవచ్చండి. మళ్ళీ కూడా మన Volkswagen Vento మీకు చాలా బాగున్నాయి క్వాలిటీ కూడా. ఎక్కడ టచ్అప్స్ కానీ ఏమీ అవ్వలేదు. లైట్గా మనకి బంపర్లకి అయితే అవుతాయి కంపల్సరీ. మీకు అక్కడ కనవదు ఎక్కడ కూడా బాడీ కానీ అక్కడ డోర్లు కానీ గ్లాసులు కానీ ఏం మారలేదు. అన్ని ఒరిజినల్ పీసులు అండి. బండ్లు బాగున్నాయి అంతనే. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా వచ్చి కారు ట్రైల్ వేసుకుని తర్వాత మీరు రేట్ అన్నది కూడా మాట్లాడుకుని తీసుకోవచ్చు. ప్రజెంట్ మన దగ్గర ఉన్న కార్స్ ఇవ్వండి. టోటల్గా మొత్తం పన్నెండు కార్లు అయితే ఇప్పుడు పెట్టడం జరిగింది. మనకి తొంభై వేల నుంచి లాస్ట్ మనకు లాస్ట్ మనకు ఒక ఆరు ఏడు లక్షలు ఎనిమిది లక్షల వరకు అయితే కార్లు ఉన్నాయి టోటల్గా మొత్తం మన దగ్గర. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తీసుకోవచ్చు. అలాగే మన అడ్రస్ మళ్ళీ చెప్తున్నానండి. మనకి వీడియో ఫస్ట్లో చెప్పాను, మళ్ళీ లాస్ట్లో కూడా చెప్తున్నాను. మాది వచ్చేటప్పటికి ఈస్ట్ గోదావరి యానాం అండి. మనకి గోపాల్ నగర్లో మనకి VN Cars అనేది ఉండడం జరిగింది. శారదాదేవి టెంపుల్ మన దగ్గరలో గోపాల్ నగర్లో ఉండడం జరిగింది, పక్కనేనండి మాది. అలాగే మీకు లేదంటే మీరు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి VN Cars యానాం అని కొట్టినా మన లొకేషన్ రావడం జరుగుతుంది. లేదంటే మనకి స్క్రీన్ మీద రెండు నెంబర్లు కనిపిస్తుంది మీకు. ఆ రెండిట్లో మీరు వాట్సాప్లో ఏ ఏ నెంబర్కి మీకు మెసేజ్ చేసినా మనకి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. లేదంటే మీరు కాల్ చేసి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే తెలుసుకోవచ్చండి. సో మంచి మంచి కార్స్తో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you, thank so much.